అండి, ఇవాళ ఈ రాయలసీమ స్పెషల్ రాగి సంగటిలోకి ఈ చికెన్ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీ ఉంటుందండి. ఈ కర్రీని, ఈ చికెన్ని మీరు ఇది మీ రాగి సంగటిని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా హెల్త్ రెసిపీ ఇది. ఇది చాలా రోజుల కాలం నాటి రెసిపీ. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి.
రాగి సంగటికి ఒక గ్లాసు బియ్యము, ఇవి ఫోర్ అవర్స్ ముందుగానే మనము నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే రాగి సంగటి మెత్తగా ఉంటుంది. ఇవి ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాం. ఒక గ్లాస్ రైస్కి ఒక four and half glass water తీసుకోవాలి. ఇవి నానాక వన్ గ్లాసు నానాక కొలత వేస్తున్నాయి. ఇవి రెండు ఒక four and half glass water తీసుకోవాలి. కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే ఫోర్ గ్లాసెస్ అయినా సరిపోతాయి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలనుకుంటే ఫోర్ గ్లాసెస్ సరిపోతాయి. కొంచెం హైలో అన్నప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక వన్ ఒక వన్ విజిల్ వచ్చేదాకా ఉంచుకుందాం. ఒక టెన్ మినిట్స్ హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. విజిల్ వచ్చే ముందు సిమ్లో ఉంటేనే రాగి సంగటి మెత్తగా ఉంటుంది. రాగి సంగటి విజిల్ వచ్చే లోపల మనము చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఇందులో ఉప్పు, కారం, పసుపు మూడు ఇంగ్రీడియంట్స్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మంచిగా నానాలి చికెను. ఇది కాసేపు ఉంటే మనకి కర్రీ చాలా టేస్టీ ఉంటుంది. ఉప్పు కారం బాగా పడుతుంది అప్పుడు మనకి. ఈ చికెన్ కర్రీలోకి ఉల్లిపాయలు కట్ చేసుకున్న టమాటో ఒక రెండు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు. ఇది కొంచెం ఒక టెన్ ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని మంచిగా అన్నీ కలిపి పెట్టుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులో ఆయిల్ ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఫ్రై అయింది. అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇందులో టమాటోస్ వేసుకుందాము. ఈ టమాటోస్ సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందాం. ఇందులో కొంచెం పసుపు, కరివే కరివేపాకు కొంచెము ఇందులో ఇవి వేసుకొని, కొంచెం కారం కూడా, కొంచెం కారం తక్కువ ఇందులో ఈ కారం వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఈ చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దీన్ని వేసుకొని బాగా మగ్గబెట్టుకుందాం మనం ఒక టెన్ మినిట్స్. ఇందులో కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా రెండు పొళ్ళు వేస్తున్నా. ఇవి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేస్తాం. ఇప్పుడు కొంచెం వేసి తర్వాత కూడా కొంచెం వేసుకోవచ్చు. ఈ చికెన్ కర్రీ రాగి సంగటిలో చాలా టేస్టీ ఉంటుంది. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఆల్రెడీ ముందు కలుపుకున్న దాంట్లో కొంచెం వేసే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. రాగి సంగట్లే కాబట్టి కొంచెం పులుసు పులుసు ఉంటేనే బాగుంటుంది కర్రీ, అందుకని వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను.
ఇది కాసేపు హైలో ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ దాకా తర్వాత సిమ్లో పెట్టుకుందాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి వేస్తే చిక్కదనం వస్తుంది కర్రీ. కొంచెం జీడిపప్పుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నా. ఇది వేయడం వల్ల గ్రేవీ బాగా చిక్కగా అయ్యి బాగుంటుంది టేస్ట్ కూడా. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఫైనల్గా రాగి సంగటిలోకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకే అండి, ఈ రాగి సంగటికి విజిల్ వచ్చింది. ఇప్పుడు విజిల్ని తీసేద్దాం. ఆవిరంతా పోయింది. ఆవిరి పోయాక ఇలా తీసుకోవాలి. ఇది చూడండి, ఇలా మెత్తగా ఉంటే చాలా బాగుంటుంది రాగి సంగటి. అందుకే మనం ఎక్కువ హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది రాగి పిండి తీసుకున్నా ఇందులో వేయటానికి. మనం ముందుగా ఇందులో ఇలా ఇలా తిప్పుకొని ఇప్పుడు రాగి పిండి వేస్తున్నా నేను. ఇదండి, ఒక చిన్న సగం కప్పు రాగి పిండి వేసుకొని ఇప్పుడు కలబెట్టుకోవాలి. మనం దీన్ని బాగా కలుపుకోవాలి రాగి సంగటిని మంచిగా. ఈ రాగి సంగటి గెలుక్కునేటప్పుడు ఇందులో ఇంత ఒక్క టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకున్నామంటే బాగుంటుంది, చేతికి అతుక్కోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు ఇప్పుడు తెడ్డుతో బాగా కలుపుకుందాం రాగి సంగటిని. ఇలా బాగా తిప్పుకోవాలి. కొంతమంది ఎక్కువ పిండి వేసుకుంటారు. ఈ రాయలసీమలో ఎక్కువ రాగి సంగటి చేస్తారు. నెల్లూరు జిల్లాలో కానీ రాయలసీమలో కానీ పేస్ట్ ఇదే అండి అక్కడ ఫేమస్. బాగా చాలా హెల్తీ రెసిపీ కూడా ఇది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రాగి సంగటిని ట్రై చేయండి. ఇప్పుడు మనం పది నిమిషాలు స్టవ్ మీద ఉంచుకుందాం సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకొని సిమ్లోగా ఉంచుకుందాం. అప్పుడు ఇంకా చాలా సాఫ్ట్గా అయిపోతుంది రాగి సంగటి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం ముద్దలు ముద్దలుగా చేసుకోవాలి రాగి సంగటిని.
రాగి సంగటి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.